Hi guys, welcome back to Harish water world. ఈ రోజు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది Water Softener అండి. సో Water Softener అంటే ఏంటిది, మెయిన్గా ఈ హార్డ్ వాటర్ వల్ల చాలా మంది కూడా మనకి సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ హార్డ్ వాటర్ వల్ల ఏంటంటే ఈ ఎయిర్ ఫాల్స్ కానీ, ట్యాప్స్ కానీ, గీజర్స్ కానీ ఏదైతే మనకి ఫ్లోర్స్ కూడా కంప్లీట్గా మనకి డ్యామేజ్ అయిపోతుంటాయి. సో వాటిని రిమూవ్ చేయడానికే Water Softener అండి. సో Water Softener కూడా మీకు ఇక్కడ లైవ్గా కూడా చూపిస్తున్నాను కదా. సో ఇక్కడైతే ఇన్స్టలేషన్ చేసాము. ఇది ఓన్లీ ఫర్ మనకి బాత్రూమ్ పర్పస్కి Water Softener అనేది. సో ఇందులో కూడా మనకి డిఫరెంట్ టైప్స్ మనకి Water Softener మోడల్స్ కూడా ఉంటాయి. అంటే ఎంటైర్ అపార్ట్మెంట్ కావచ్చు, డూప్లెక్స్ విల్లాస్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్, ఫ్లాట్స్ కూడా మనకి మోడల్స్ ఉంటాయి. సో ఇది ఓన్లీ ఫర్ ఇది వాష్రూమ్ పర్పస్కి ఇక్కడ ఇన్స్టలేషన్ చేసాము. సో ఇది Water Softener ఎట్లా కన్వర్ట్ అవుతుంది, మెయిన్గా మీకు పిన్ టు పిన్ అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మనకి. సో ఎలాంటి వాటర్ వాళ్ళు కూడా ఇక్కడ Water Softener అనేది ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. మెయిన్గా మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హార్డ్ వాటర్ ఏంటిది, soft water. So hard water అంటే మెయిన్గా ఏదైతే కాల్షియం మెగ్నీషియం బాండింగ్ ఉంటుంది కదా, స్కేల్ ఫామ్ అవుతుంది వైట్ లేయర్ అనేది, అదే హార్డ్ వాటర్ అన్నట్టు. సో హార్డ్ వాటర్ రిమూవ్ చేయాలంటే మనకి ఇక్కడ లోపల వచ్చేసి మనకు ఒక రెజిన్ అనేది ఒక మెటీరియల్ యూజ్ చేస్తాం. అంటే సింథటిక్ గోల్డ్ కలర్ రెజిన్ ఉంటుంది, ఫుడ్ గ్రేడ్ మెటీరియల్ ఉంటుంది. ఏదైతే ఆ రెజిన్ ఉంటుంది కదా, ఏదైతే బోర్ వాటర్ ఇచ్చినప్పుడు ఆ రా వాటర్లో కాల్షియం మెగ్నీషియం ఉంటుంది కదా. సో ఇది సపోజ్ ఒకట ఇది రెజిన్ అనుకోండి. ఈ హార్డ్ వాటర్ అనేది దీన్ని కంప్లీట్గా వాటర్ పాస్ అయినప్పుడు ఈ రెజిన్ అనేది కంప్లీట్గా స్టాప్ చేసుకుంటుంది. స్టాప్ చేసుకుని నెక్స్ట్ అనేది వాటర్ సాఫ్ట్గా కన్వర్ట్ అవుతుంది మనకి. నెక్స్ట్ మనం ఏ ట్యాప్ ఓపెన్ చేసినా సరే వాటర్ అనేది స్మూత్గా మనకు వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి చాలా ఈ హెయిర్ ఫాల్స్ కానీ ట్యాప్స్ కానీ మనకి డ్యామేజ్ కాకుండా వాటర్ స్మూత్గా ఉంటుంది. అసలు వాటర్ సాఫ్ట్ వాటర్ అంటే ఏ రేషియోలో ఉండాలంటే 180 దాటింది అనుకోండి heavy hard water. So 100 below ఉంటే వాటర్ సాఫ్ట్గా ఉన్నట్టు. సో మీకు ఇక్కడ లైవ్గా కూడా చూడొచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ ఇన్స్టలేషన్ చేసుకోక ముందు కూడా ఇక్కడ ట్యాప్స్ కూడా ఎంతగానో డ్యామేజ్ అయిందో చూడొచ్చు. ఎంతగానో ఇక్కడ వైట్ లేయర్ వచ్చింది కదా. సో because of ఇక్కడ హార్డ్ వాటర్ వల్లనే ఎంతగానో మనకి డ్యామేజ్ అయిపోయింది. సో ఇంత హార్డ్ వాటర్కి ట్యాప్స్ ఎలా అయ్యాయంటే, సో మనం బాతింగ్ చేసినప్పుడు ఏంటంటే చిన్నపిల్లలకి ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఎందుకంటే ఫేస్ బ్లాక్ అవుతుంటుంది. సో ఎందుకంటే హెయిర్ ఫాల్స్ అనేవి డ్యామేజ్ అయిపోతుంది. మనకి ఏదైతే గీజర్స్ కూడా ఇన్స్టాలేషన్ చేస్తాం కదా, సో గీజర్స్ లోపల రాడ్స్లో ఉంటాయి కదా. సో వాటి కూడా ఎందుకంటే మంత్లీ వైజ్గా మనకి సర్వీస్ మెయింటెనెన్స్ చూస్తాం. సో అది ఓపెన్ చేసినప్పుడు ఈ వైట్ లేయర్ వస్తుంది because of ఈ హార్డ్ వాటర్ అన్నట్టు. ఆ హార్డ్ వాటర్ని ఆ స్కేల్ ఫామ్ రిమూవ్ చేయాలంటే Water Softener అనేది ఈ రెజిన్ మెటీరియల్ అనేది కంప్లీట్గా స్టాప్ చేసుకుంటుంది మనకి. సో ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇన్స్టలేషన్ పాయింట్ అనేది ఎలా ఇన్స్టలేషన్ చేసుకోవాలంటే, సో ఇప్పుడు మనం కొంచెం ముంగటికి వస్తే, సో ఇక్కడ ఏంటంటే మనకి ఇన్ అవుట్ అండి. ఇది in light bore water raw water, ఇదైతే మనకి వాటర్ సాఫ్ట్ వాటర్ వెళ్ళిపోయిన తర్వాత. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ యాక్చువల్ అయితే గీజర్ పాయింట్ అనేది గీజర్ ఇన్స్టలేషన్ చేసుకోవాలి. గీజర్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ హాట్ వాటర్ నుంచి వెళ్ళిపోతాయి. ఇక్కడ గీజర్ లేదు కాబట్టి డైరెక్ట్ ఇక్కడ సాఫ్ట్ మనకి ఇన్స్టలేషన్ చేసాము.
సో ఏంటంటే బోర్ వాటర్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ జంబో ఫిల్టర్కి వస్తుంది. ఈ జంబో ఫిల్టర్ ఫంక్షనింగ్ ఏంటంటే బోర్ వాటర్లో ఏదైతే డస్ట్ కానీ మట్టి కానీ ఇసుక కానీ బురద కానీ వస్తుంటాయి కదా, ఇది కంప్లీట్గా ఇందులోనే మనకి డస్ట్ అనేది ఫిల్టర్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత మనకి ఇందులోనే ఆ రెజిన్ అనేది వాటర్ సాఫ్ట్గా కన్వర్ట్ అవుతుంది. మనకి ఏదైతే బోర్ వాటర్ వచ్చినప్పుడు కాల్షియం మెగ్నీషియం బాండింగ్ అనేది కంప్లీట్గా రెజిన్ స్టాప్ చేసుకొని నెక్స్ట్ అనేది వాటర్ సాఫ్ట్ వాటర్ అనేది ఈ పైప్ నుంచి వస్తుంది. సో ఇందులో నుంచి మనకి ఇక్కడ మనకి ట్యాప్ ఓపెన్ చేసినా సరే ఆ ట్యాప్ నుంచి అనేది మనకి వాటర్ వస్తుంది. ఇక్కడ ఓపెన్ చేయగానే వాటర్ సాఫ్ట్ వాటర్ అనేది వచ్చేస్తుంది. సో నెక్స్ట్ అనేది మనకి సో ఇక్కడ ఎక్విప్మెంట్ ఉంది కదా, ఇందులో వచ్చేసి మనకి మెయిన్గా ఏదైతే ఒక 500 హార్డ్నెస్ లెవెల్ వాటర్ ఉందనుకోండి, 500 హార్డ్నెస్ లెవెల్ ఉంటే మనకి ఒక అరౌండ్ ఒక 700 litres and 600 litres daily water సాఫ్ట్గా వస్తుంది. ఫ్లో రేట్ కూడా మనకి గంటకి 500 లీటర్స్ అవుట్పుట్ వాటర్ కూడా వస్తుంది మనకి. మెయిన్గా ఈ వాటర్ సాఫ్ట్గా మనకి చేసిన తర్వాత మనకి రీజనరేషన్ చేసుకోవాలి. ఇది మాన్యువల్ క్లీనింగ్గా ఉంటుంది. సో మీ ఇక్కడ ఆన్ ఆఫ్ ఆల్ చేసేసుకుంటే మనకి అనేది వాటర్ రీజనరేషన్ అయిపోతుంది. దీనికంటే ఈ ఎక్విప్మెంట్కి ఏంటంటే ఎలాంటి పవర్ కన్జంప్షన్ కూడా మనకు అవసరం లేదు. జస్ట్ మాన్యువల్ క్లీనింగ్గా ఉంటుంది. అంటే ఏదైతే మనకి బోర్ వాటర్ ఫ్లో రేట్ ఉంటుంది కదా, ఆ ఫ్లో రేట్ తగ్గట్టే ఆటోమేటిక్గా ఆ ప్రెజర్ తోట లోపల అనేది మనకి సెల్ఫ్ క్లీనింగ్ అయితే ఉంటుంది మనకి. ఎందుకంటే ఎలాంటి పవర్ కన్జంప్షన్ కూడా మనకు అవసరం ఉంటుంది కాబట్టి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. మెయింటెనెన్స్ కూడా మనకి మంత్లీ వైజ్గా కూడా అంటే రోజుకి ఒక 600 లీటర్స్ అలా డైలీ కన్జంప్షన్ ఉంది అనుకోండి, అంటే అప్రాక్సిమేట్లీగా అంటే అంతమందికి 600 లీటర్స్ అనేది ఏముండదు. సో మనకి యావరేజ్ ఒక 3-4 మెంబర్స్ వేసుకున్నా సరే మీకు డైలీ వచ్చేసి ఒక 300 లీటర్స్ ఉంటుంది. సో అట్లా 300 లీటర్స్ మీకు డైలీ వాడుకున్నా సరే మీకు మంత్లీ అయితే ఒక 150 ఎక్కువ మంత్లీ మెయింటెనెన్స్ అయితే ఉండదు మనకి. చాలా మీకు బయట కంపేర్ చేసుకున్నట్లయితే కూడా చాలా లో మెయింటెనెన్స్ అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి హెవీ కండిషనర్ బయట పెట్టేస్తుంటాం, మనకి ఎంత అమౌంట్ పెట్టేస్తుంటాం. సో అట్లయినా సరే మనకి ఎంతగానో హార్డ్ వాటర్ తోటి ఏంటంటే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో మెయింటెనెన్స్ పర్పస్ చూసుకున్నట్టయితే చాలా లో అని కూడా చెప్పేసుకోవచ్చు. best water softener అంటే ఇది ఆక్వర్డ్ బ్రాండ్. సో మీకు ఇలాంటి ఏంటంటే మీకు సాఫ్ట్నర్స్ కావాలంటే కూడా నా నంబర్కి కాల్ చేశారనుకోండి, ఫ్రీ డెమోన్స్ట్రేషన్ కూడా ఉంటుంది. డైరెక్ట్ మీ ఇంటి దగ్గరికి వచ్చేసి ప్లేస్ చెక్ చేస్తాను, హార్డ్నెస్ లెవెల్ చెక్ చేసేస్తాను, మీకు ఎక్కడ అయితే ఇన్స్టలేషన్ చేసుకోవాలి కూడా పాయింట్స్ కూడా చెక్ చేసి ఫ్రీగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చేసేస్తాను. ఎందుకంటే అవుట్కట్లో కానీ ఎందుకంటే మున్సిపల్ వాటర్ అనేది ఉంటుంది, ఎక్కువ బోర్ వాటర్ ఉంటుంది కాబట్టి బోర్ వాటర్ ఈ హార్డ్ వాటర్ వల్ల చాలా డ్యామేజ్ అయిపోతుంటాయి. సో ఏంటంటే ఇక్కడ మనకి ఇన్స్టలేషన్ చేసాం కదా, సో మీకు ఇక్కడ బోర్ వాటర్లో లోపల ఎట్లయితే మనకి సాల్ట్ వేసుకోవాలి, ఎలా ఫిల్అప్ చేసేసుకోవాలని చెప్పేసి కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చూడొచ్చు. సో మెయిన్గా అయితే ఎక్విప్మెంట్ అనేది ఇట్లా సింపుల్గా నీట్గా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. అంటే పెద్దగా ఏదో మిషన్స్ పెట్టుకోవాలంటే కూడా ఏముండదు. చిన్న ఎలా అయితే మన గీజర్ ఎలా అయితే పెడతామో దాంట్లో పక్క పొంటే ఈ యూనిట్ అనేది ఇలా ఇన్స్టలేషన్ చేసేస్తాం. సో నెక్స్ట్ అనేది సాల్ట్ ఎలా ఫిల్అప్ చేసుకోవాలి, దీని లోపల ఎలా సాల్ట్ ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి. స్టోరేజ్ ట్యాంక్ ఎలా ఉంటుందో కూడా మనకి ఒకసారి చూసుకుందాము. సో ఇందులో అనేది మనకి ఇక్కడ నాప్తలిన్ గోళ టైప్లో మనకి వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అదే అంటే మనకి సాల్ట్ మంత్లీ వైజ్గా మనకి మెయింటెనెన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనకి చూసుకున్నట్టు కొంచెం బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ బ్లూ కలర్ అనేది మనకి రెజిన్ అనేది ఎక్విప్మెంట్ అందులో ఫిల్ చేస్తాం. సో మీకు ఇక్కడ అనేది ఎలా ఉంటుంది, మనకి ఎక్విప్మెంట్ ఎలా వస్తుంది.
చూసారు కదా, ఇంతకుముందు ఇన్సైడ్లో చూసారు కదా. సో ఇక్కడైతే మనకి అలా కనిపిస్తుంది. సో మెయిన్గా ఇది ఎవ్రీ ఒక 1 వీక్ ఒకసారి అయితే మనకి మాన్యువల్గా అనేది రీజనరేషన్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఇక్కడ బ్లాక్ కలర్ నాజిల్ అని కనిపిస్తుంది, అక్కడనే ఇంకొకటి ఇక్కడ నాజిల్ అని కనిపిస్తుంది. సో ఈ రెండు అనేది ఒకటేసారి మనకి ఆన్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఆరో మార్క్ కింది కనిపిస్తుంది కదా. సో ఎందుకంటే నార్మల్గా అనేది సాల్ట్ వాటర్ వస్తుంది. అయితే ఇది అనేది ఆరో మార్క్ అనేది పైనకి వెళ్ళాలి. పైనకి వెళ్ళినప్పుడు మాత్రం ఇది రీజనరేషన్ అవుతుంది. అయితే సపోజ్ ఒక 600 లీటర్స్ వాటర్ సాఫ్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ సాల్ట్ అనేది మనకి మెల్ట్ అయిపోతుంది. ఇందులో నుంచి మనకి ఒక ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes regeneration అనేది చేసేసుకోవాలి. ఒక మనకి ఆల్మోస్ట్ ఒక 20 లీటర్స్ అనేది వాటర్ అనేది వేస్టేజ్ అయితే వెళ్తుంది. సో ఇప్పుడు మీకు కూడా లైవ్గా కూడా ఒకసారి చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆన్ ఆఫ్ వాల్స్ ఉన్నాయి కదా. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఇది అనేది మనకి అప్ చేసుకోవాలి, మన సైడ్ ఆరో మార్క్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఇది ఆరో మార్క్ అనేది పైన కనాలి. సో ఇట్లా పైన కన్నప్పుడు మీకు చూస్తున్నారు కదా, ఇన్స్టెంట్గా అనేది ఇక్కడ మనకి వేస్ట్ వాటర్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా ఒక 10 మినిట్స్ అనేది ఇక్కడ మనకి రన్ చేసుకున్నారనుకోండి, లోపల అనేది రెజిన్ అనేది కంప్లీట్గా మనకి మొత్తం వాష్ అయిపోతుంది. వాష్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా నెక్స్ట్ వాటర్ సాఫ్ట్ అయితే మనకి వాటర్ వస్తుంది. ఇదైతే మనకి ఎక్విప్మెంట్ అనేది ఇలా ఉంటుంది కదా. సో మీకు ఒకసారి స్టాప్ చేస్తుంది చూడండి, ఎలా చేసుకోవాలో చూస్తారు కదా. సో ఇదైతే కంప్లీట్ అనేది ఇన్ఫర్మేషన్ అండి. సో మెయిన్గా అయితే ఈ హార్డ్ వాటర్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయో కంప్లీట్ సొల్యూషన్ అయితే ఉంటుంది మనకి. వాటర్ కూడా 100% మనకి వాటర్ సాఫ్ట్ అయితే మనకి కన్వర్ట్ అవుతుంది. సో కంప్లీట్ ఇదైతే ఇన్స్టలేషన్ పాయింట్ వీడియో అనేది. మెయిన్గా వాక్వర్డ్లో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సర్వీస్ ఇష్యూ అయినా సరే, ఎందుకంటే విత్ ఇన్ 1 డేలో కూడా మనకి సర్వీస్ విజిట్ కూడా ఉంటుంది. మనకి మెయిన్గా వెల్ నోన్ కంపెనీ Aquaguard అని మీరు చూస్తూ ఉంటారు, 40 years running company కాబట్టి. సో ఇలాంటి మనకి Water Softener కావాలంటే కూడా మీకు ఫ్రీ డెమోన్స్ట్రేషన్ కూడా మీకు లైవ్గా మీ ఇంటి దగ్గరకు వచ్చేసి బోర్ వాటర్ ఎలా ఉంటుంది, హార్డ్నెస్ లెవెల్ ఎంత ఉంది కూడా లైవ్గా కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసిన తర్వాతనే మీకు ఎలాంటి ఎక్విప్మెంట్ కైనా ఇన్స్టలేషన్ చేసుకోవాలి, ఏ ప్లేస్లో ఇన్స్టలేషన్ చేసుకోవాలని చెప్పేసి కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇలాంటి మీకు మోర్ కంటెంట్ వీడియో కావాలంటే నా నెంబర్కైనా కాల్ చేసుకోవచ్చు. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. Thank you for watching my video. Bye bye. Next వీడియోలో కలుద్దాం.